భారత్ ఎదుగుదల ఆసియాలో చైనా ఆధిపత్యానికి అడ్డు అని భారత్లో నిరంతరం అల్లకల్లోలాలు సృష్టించడానికి విప్లవం పేరుతో అమాయక ప్రజలను, యువతను తప్పుడు కథనాలతో ఆకట్టుకొని వారి చేతుల్లో పాకిస్తానీ ఇస్లామిక్ తీవ్రవాదులు అలాగే చైనా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఇచ్చిన తుపాకులు పెట్టి వాళ్ళను మావోయిస్టుగా మార్చి తోటి భారతీయులపై దాడులు చేయించడం, ఇదే భారతదేశంలో పుట్టి ఇదే భారతదేశంలో పెరిగి విప్లవం పేరుతో భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తానీ ఇస్లామిక్ తీవ్రవాదులు అలాగే చైనా కమ్యూనిస్ట్ పార్టీల సహకారంతో భారత్పై దాడులు చేస్తూ భారతదేశ అభివృద్ధికి అడ్డుగా తగులుతున్న దేశ విద్రోహులైన మావోయిస్టులను మార్చ్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఏ ఒక్కడూ మిగలకుండా ఏరి పారేయడంలో భాగంగా మావోయిస్ట్ అగ్రనేత హిడ్మాను మన భారత భద్రతా దళాలు మట్టుబెట్టారు.